హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు పట్టు శారీస్ న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాము. ఇవన్నీ కూడా మనకు ఆఫర్ ప్రైస్లో అనేది ఇవ్వడం జరుగుతుంది. ముందుగా శాంపిల్స్ అయితే చూసేద్దాం. టిష్యూ మిక్స్డ్తో వచ్చినటువంటి బ్రొకెట్ పట్టు అండి. దీనికి బ్లౌజ్కి ఈ విధంగా వర్క్ కూడా వస్తుంది మేడం. ఇదిగోండి, ఈ విధంగా కర్దానా వర్క్ అనేది ఇచ్చేస్తాడు. నైన్ హండ్రెడ్ నైంటీ రూపీస్, తొమ్మిది వందల తొంభై రూపాయలు ఆఫర్ ప్రైస్. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి సిల్వర్ టిష్యూతో వచ్చినటువంటి శారీ, కాంట్రాస్ట్ కాంబినేషన్తో వచ్చినటువంటి శారీ అండి. వెయ్యి రూపాయలు ఆఫర్లో, ఇది వెయ్యి రూపాయలు. And next collection gap border అండి. పట్టులోనే మనకి gap border contrast maroon colour తీసుకున్నాడు. నాచు బల గ్రీన్. ప్రతి ఒక్కటి కూడా మనకి కలర్ మ్యాచింగ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లెవెన్ హండ్రెడ్ రూపీస్ మనకి ఆఫర్ ప్రైస్. ఇందులోనే మనకి బిగ్ సైజు బోర్డర్ సైజ్ అనేది మనకి కొద్దిగా పెరుగుతుంది. కాంట్రాస్ట్ కాంబినేషన్తోనే వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ జరీ కాంబినేషన్తో వస్తుంది మేడం. పన్నెండు వందల రూపాయలు. ఇవే కాకుండా పట్టు శారీస్లో చాలా వెరైటీస్ వచ్చినాయండి. నేను ఈ వీడియోలో ఈ ఫోర్ వెరైటీస్ కలర్ మ్యాచింగ్స్ మాత్రం షేర్ చేస్తున్నాను. టూ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్ రేంజ్ వరకు కుప్పడం పట్టు, మంగళగిరి పట్టు, ధర్మవరం పట్టు, ఉప్పాడ ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. లేట్ లేకుండా చలో వీడియోలో. తొంభై రూపాయలు బ్రొకెట్ పట్టు అండి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్టే. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వర్క్ వచ్చి ఎలాగైతే ఉందో అలాంటి క్రియేషను. ఇందులో త్రీ కలర్స్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కామన్గా మనకి సెకండ్ కలరు గ్రీన్ కలర్ తీసుకున్నాడు. మెరూన్ కలర్ బార్డర్ అయితే కాంట్రాస్ట్ ఇవ్వడం జరిగింది. థర్డ్ మనకి ఇది కూడా మెరూన్ కలర్ బార్డరు, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాడు. గ్రీన్లో కూడా ఇది మనకి కొద్దిగా ash mix snuff mix green వచ్చింది. ఇది డైరెక్ట్గా పిస్తా గ్రీన్ వచ్చింది. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. తొమ్మిది వందల తొంభై రూపాయలు ఆఫర్ ప్రైస్. నెక్స్ట్ కలెక్షన్ వెయ్యి రూపాయలకు సంబంధించినటువంటి శారీస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి వెరైటీ కాంట్రాస్ట్ బ్రొకెట్ బార్డర్ వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో మనకి క్రియేట్ అయినటువంటి శారీస్. వెయ్యి రూపాయలు ఆఫర్ ప్రైస్. ఇందులోనే second colour combination green colour madam. And third colour combination pink colour. ఇది కొద్దిగా బార్డర్స్ అనేది మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయండి. అన్నీ కూడా ఒకటే బార్డర్ అనేది మనకి రావు. Fourth colour combination purple colour. కామన్గా చూసినట్టయితే మీరు బ్రొకెట్ అనేది సిల్వర్ మిక్స్తో వచ్చినటువంటి శారీ. ఇందులో నేను ఒక శారీ అనేది ఓపెన్ చేసి మీకు వ్యూ అనేది షేర్ చేస్తున్నాను.
చూసారు కదా మేడం, శారీ మొత్తం కూడా కాంట్రాస్ట్ మెరూన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. అలాగే బ్రొకెట్ బార్డర్ కూడా మనకి టూ టైప్స్ వేరియంట్స్ అయితే మనకి తీసుకోవడం జరిగింది. గోల్డ్ జరీ అలాగే సిల్వర్ జరీ అనేది బార్డర్ లో యూజ్ చేశాడు. అలాగే బార్డర్ టూ పార్ట్స్ గా అనేది కూడా మనకి గ్రాండ్ లుక్ వచ్చే విధంగా క్రియేట్ చేశాడు. ఇక శారీ వ్యూ చూసినట్టయితే బ్యాక్గ్రౌండ్ అంతా సిల్వర్ టిష్యూ, అలాగే క్రేపర్ ప్యాటర్న్ మనకి విత్ లోటస్ ప్యాటర్న్ తో మనకి మీనా అవుట్ లైన్ మెరూన్ కలర్ తీసుకున్నాడు. అలాగే గోల్డ్ జరీ బ్యాక్గ్రౌండ్ సిల్వర్ జరీ యూజ్ చేశాడు. మెరూన్ మనకి కాంతా వర్క్ గా కూడా మనకి శారీలో వచ్చేసింది. పళ్ళు అయితే ఈ విధంగా డైమండ్ షేప్ లో మనకి గోల్డ్ జరీ యూజ్ చేశాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇదిగోండి ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. స్మాల్ ప్యాటర్న్ మనకి సిల్వర్ బుటా అనేది ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నాడు. చూడండి, ఇలాగే మనకి హ్యాండ్స్ కి గ్రాండ్ గా లుక్ వచ్చే విధంగా శారీ డిజైన్ చేశాడు. వెయ్యి రూపాయలు స్పెషల్ ఆఫర్ అండి. ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. థౌజండ్ రూపీస్కి సంబంధించినటువంటి రేంజ్లోనే ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలర్స్ గ్రీన్ కలర్, మనకి రస్ట్ కలర్, ఇటుక పొడుం కలర్ అంటారు కదా, ఇటుక పొడుం colour, pink colour and royal blue purple మనకి మిక్స్డ్ షేడ్ అండి ఇది. Royal blue and purple colour two shades కూడా మనకి మిక్స్ అయినటువంటి షేడు. ఇందులో ఈ ఫుల్ టిష్యూ వచ్చినటువంటి శారీ వ్యూ ఎలా ఉంటుందని నేను షేర్ చేస్తాను. శారీ కాంట్రాస్ట్ మనకి రాయల్ బ్లూ అయితే ఇచ్చేసాడు, గోల్డ్ మ్యాంగో ప్యాటర్న్ అనేది బ్రోకెట్ ఇచ్చాడు. అలాగే మిడిల్ పార్ట్లో గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ అనేది క్రియేట్ చేశాడు. అలాగే ఇక శారీ బ్యాక్గ్రౌండ్ టిష్యూ సిల్వర్ ఇచ్చేసాడు. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో మనకి లోటస్ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. షోలే బార్డర్ అయితే మనకి గద్వాల్ బార్డర్ లాగా మనకి చాలా స్మాల్ బార్డర్ ఇచ్చాడు. ఇక మ్యాంగో ప్యాటర్న్తో సిల్వర్ కాంబినేషన్తో మనకి పళ్ళు క్రియేషన్ చేశాడు. ఇక యాజ్ ఆన్ యూజువల్గా బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి బ్లూ బార్డర్ ఇచ్చేసాడు. అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ జరీతో మనకి డైమండ్ షేప్లో ప్యాటర్న్ అయితే బ్లౌజ్ డిజైన్ చేశాడు. వెయ్యి రూపాయలు స్పెషల్ ఆఫర్ మేడం. ఇందులోనే ఇంకొక సెట్ అయితే కలర్ మ్యాచింగ్ ఉంది, అది కూడా చూసేద్దాం. మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చినటువంటి border, green colour, pink colour and leaf green. ఇది మనకి నెమలి పింఛం గ్రీన్ ఇస్తే ఇదైతే లీఫ్ గ్రీన్ ఇచ్చాడండి. ఫోర్ డిజైన్స్ ఫోర్ ప్యాటర్న్స్ అనేది మనం చూసాం కదా. ఇందులో ఈ ప్యాటర్న్ ఓపెన్ చేయలేదు, ఈ ప్యాటర్న్ ఓపెన్ చేసి షేర్ చేస్తాను. Green colour contrast leaf green ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా మనకి పికాక్ సిల్వర్ జరీతో మోటివ్స్ ఇచ్చి క్రీపర్ ప్యాటర్న్ అనేది అవుట్ లైన్ గోల్డ్ సిల్వర్ అనేది ఇంటర్నల్ గా మనకి జరీ ఇచ్చేసాడు. ఇక పళ్ళు ప్యాటర్న్ కూడా ఈ విధంగా పికాక్ అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ తో డిజైన్ చేశాడు మేడం. ఇక బ్లౌజ్ క్రియేషన్ చూసేద్దాం. ఈ విధంగా హ్యాండ్స్ కి మనకి బార్డర్ ఇచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో డైమండ్ షేప్లో ఉండేటటువంటి బుటా ప్యాటర్న్ అయితే మనకి డిజైన్ చేయడం జరిగింది. వెయ్యి రూపాయలు స్పెషల్ ఆఫర్ అండి. ఇక నెక్స్ట్ పదకొండు వందల రూపాయలకు సంబంధించినటువంటి కలెక్షన్ షేర్ చేస్తున్నాను. మనం చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మేము చేసే ఆఫర్ వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ సేవ్ చేసుకున్నట్టయితే వాట్సాప్ స్టేటస్లో, అలాగే WhatsApp Community link కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇచ్చాం. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి రేంజ్ పదకొండు వందల రూపాయలు అండి. యాక్చువల్గా పద్నాలుగు వందల యాభై రూపాయలు. పదకొండు వందల రూపాయలకి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మిక్స్ అండ్ మ్యాచ్గా మనకి ప్యాటర్న్స్ అనేది వచ్చేస్తాయి. ఇందులో కూడా మనకి గోల్డ్ అలాగే మీనా సిల్వర్ జరీ యూజ్ చేయడం జరిగింది. క్రియేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి మేడం. మనకు ప్యూర్ పట్టు శారీస్ ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్లోనే second colour combination purple colour combination and third colour combination green colour, fourth colour combination maroon colour. Four colours అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఒక శారీ అనేది నేను ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తున్నాను. శారీ మొత్తం కూడా మనకి టూ స్టెప్స్గా మనకి బార్డర్ తీసుకున్నాడు. అలాగే శారీ మొత్తం కూడా లోటస్ ప్యాటర్న్, అలాగే డైమండ్ షేప్ లోటస్ ప్యాటర్న్ తో మనకి జామెట్రికల్ ప్యాటర్న్ కొద్ది ఫ్యాన్సీ ప్యాటర్న్ గా శారీ డిజైన్ అయితే చేయడం జరిగింది. ఇక పళ్ళు అయితే మనకి ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ పింక్ కలర్ తీసుకున్నాడు, border maroon colour. Blouse creation కూడా చూసినట్టయితే ఈ విధంగా హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుంది మేడం. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి సిల్వర్ డామినేట్ అయ్యే విధంగా మనకి జామెట్రికల్ ప్యాటర్న్ తో బ్లౌజ్ డిజైన్ చేశాడు. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ లో పదకొండు వందల రూపాయలు అండి. పెట్టుబడులకి చాలా గ్రాండ్ గా ఉంటాయి. అలాగే సెమీ పార్టీ వేర్ గా కూడా మనకి చాలా రిచ్ లుక్ ఉండేటటువంటి ప్రొడక్ట్స్. ఇక ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. పదకొండు వందల రూపాయలకి సంబంధించినటువంటి ప్యాటర్న్ లోనే వీటిలో మనకి కలర్ మ్యాచింగ్స్ ఎక్కువ వచ్చినాయి మేడం. మస్టర్డ్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ తీసుకున్నాడు. అలాగే బుట్టా స్మాల్ బుట్టాకి మీనా కూడా ఇచ్చేసాడు. ఇందులోనే blue colour combination, purple colour combination, ash colour combination, green colour, pista green colour combination, purple colour combination. ఇది వంగ పువ్వు కలర్, ఇది వైలెట్ కలర్, డార్క్ వైలెట్ వచ్చేసింది. టోటల్ గా మనకి సెవెన్ కలర్స్ అయితే వచ్చేసినాయండి. నేను ఈ మస్టర్డ్ కలర్ శారీ అనేది ఓపెన్ చేసి శారీ వ్యూ చూపిస్తాను. శారీ వ్యూ చూసారు కదా మేడం. ఈ విధంగా మనకి రస్ట్ కలర్ కాంబినేషన్ బార్డర్ తీసుకున్నాడు. Mustard yellow sari, gold zari use చేశాడు, ఫ్లవర్ ప్యాటర్న్. మీనా అనేది మెరూన్ కలర్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో మనకి మీనా బుటా కూడా ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి పళ్ళు బ్లౌజ్ చూద్దాము. ఇదిగోండి, పళ్ళు ప్యాటర్న్ అయితే ఫోర్ లైన్స్గా మీకు పళ్ళు ప్యాటర్న్ తీసేసుకున్నాడు. అలాగే బ్లౌజ్ కూడా మీనా బుటా అనేది హెవీగా యూజ్ చేశాడు. గోల్డ్ బుటా ఎట్లాగైతే మనకి హెవీగా వచ్చిందో మీనా బుటా అనేది కూడా హెవీగా యూజ్ చేశాడు. పదకొండు వందల రూపాయలు స్పెషల్ ఆఫర్ మేడం. ఇందులో ఇంకా ప్యాటర్న్స్ ఉన్నాయి, అది కూడా చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి colour maroon colour gap border తీసుకున్నాడు. అలాగే గ్రీన్ కలరు శారీ అనేది యూజ్ చేశాడు. పదకొండు వందల రూపాయలకు సంబంధించినటువంటి ప్యాటర్న్ అండి ఇది కూడా. And second colour copper sulphate blue తీసుకున్నాడు. థర్డ్ కలర్ కాంబినేషన్ పిస్తా green colour. Fourth colour combination purple blue. అన్నీ కూడా కామన్గా చూసినట్టయితే మనకి మెరూన్ కలరు బార్డర్ అయితే వచ్చేస్తుంది. శారీ ప్యాటర్న్లో మనకి ఫోర్ కలర్స్, పదకొండు వందల రూపాయలు రేంజ్. ఇందులోనే నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ ఉంది, అది కూడా చూసేద్దాం. Purple colour border, pink colour sari, పదకొండు వందల రూపాయలకు సంబంధించినటువంటి రేంజ్ అండి. సేమ్ ఇదే ప్యాటర్న్లోనే maroon colour border, green colour sari. Third colour combination మనకి సేమ్ ఫస్ట్ ఏదైతే వచ్చిందో అదే వచ్చిందండి. ఇంకా purple colour sari, pink colour border, three colours అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయండి. శారీ ఒకటి నేను వ్యూ అనేది షేర్ చేస్తాను ఓపెన్ చేసి. Pink colour sari, purple colour border, silver and gold zari Meena work అయితే మనకి క్రియేట్ చేయడం జరిగింది. చెప్పాను కదా మేడం, సెమీ పార్టీ వేర్ గాను అలాగే పెట్టుబడులకి చాలా గ్రాండ్గా ఉంటాయి. వెయిట్లెస్ పట్టు ఎట్లాగైతే మనకి ప్యూర్ ఎలా ఉంటుందో అట్లాగే మనకి గ్రాండ్ గెటప్ అయితే ఇచ్చేసాడు. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి, రఫ్గా ఉండదు. ఇమిటేషన్ లాగా మనకి ఇది సెమీ ఇమిటేషన్, మనకి ప్యూర్ అయితే కాదు. ప్యూర్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి. మనకి ప్యూర్ క్వాలిటీ ఎలాగైతే ఉంటుందో చూడటానికి అలాగే ఉంటుంది. ఇక పళ్ళు ప్యాటర్న్ చూడండి, డైమండ్ షేప్లో బ్యాక్గ్రౌండ్ ఇక్కడ గోల్డ్ టిష్యూ తీసుకున్నాడు. అలాగే మిడిల్ పార్ట్లో ఈ విధంగా మోటివ్ ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నాడు. చాలా గ్రాండ్గా ఉంటుందండి పళ్ళు కూడా. బ్లౌజ్ ప్యాటర్న్ చూసేద్దాం. మ్యాంగో ప్యాటర్న్ తీసుకున్నాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి పర్పుల్ కలర్ తీసుకున్నాడు. బ్యాక్గ్రౌండ్ పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ కాంబినేషన్ డై చేసి మ్యాంగో ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇప్పుడు చూపిస్తున్నటువంటి శారీస్ ఆఫర్ ప్రైస్ పన్నెండు వందలు అండి, యాక్చువల్ పదహారు వందల రూపాయలు. పర్పుల్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. గ్రీన్ కలర్ బార్డర్ కి rust colour, purple colour combination border కి pink colour border, maroon colour border కి పిస్తా గ్రీన్. టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ లో ఫోర్ కలర్స్ ఈ ప్యాటర్న్ వచ్చినాయండి. చాలా స్మూత్ గా ఉంటుంది. ఇవన్నీ చూసారు కదా, ధర్మవరం పట్టు సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఎట్లాంటి ప్యాటర్న్స్ అయితే వస్తాయి, సేమ్ అలాగే ప్యాటర్న్స్ వస్తాయి. క్వాలిటీ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి వ్యూ అనేది షేర్ చేస్తాను.
Green colour border, rust colour sari అండి. ఇక్కడ కూడా మనం చూసినట్టయితే గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండు మిక్స్ అండ్ మ్యాచ్ గా శారీలో క్రియేషన్ చేశాడు. అవుట్ లైన్ మెయిన్ థ్రెడ్ అనేది క్రియేట్ చేశాడు. ఇక పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. చూశారు కదా, చాలా డిఫరెంట్ గా ప్యాటర్న్ అయితే మనకి పళ్ళు ప్యాటర్న్ డిజైన్ చేశాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాం. హ్యాండ్స్ కి విధంగా బార్డర్ ఇస్తాడు. అలాగే డైమండ్ షేప్ లో గోల్డ్ అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్ తో అయితే మనకి బ్లౌజ్ క్రియేషన్ అనేది చేయడం జరిగింది. ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ లోనే ఇప్పుడు చూపిస్తున్నటువంటి colour combination pink colour combination కి పర్పుల్ కలర్, గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రస్ట్ కలర్, అలాగే మెరూన్ కలర్ కాంబినేషన్ కి పిస్తా గ్రీన్. టోటల్ గా మనకి త్రీ కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి మేడం. Twelve hundred range. ఇంతకు మునుపు నేను ఓపెన్ చేశాను కదా, ఇందులో ఒక ఐటమ్ ఎంత గ్రాండ్ గా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉందండి. నేను వీడియోలో కొన్ని కలెక్షన్ మాత్రమే షేర్ చేశాను. చాలా వెరైటీస్ అయితే షాప్ కి మీరు విజిట్ చేసినట్టయితే న్యూ కలెక్షన్ అనేది వచ్చినాయి. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి పట్టు సారీస్ కలెక్షన్ చాలా గ్రాండ్ గా లో బడ్జెట్ లోనే పెట్టుబడి సారీస్ కాను, అలాగే సెమీ పార్టీ వేర్ గా కూడా మనకి యూస్ఫుల్ గా ఉండేటటువంటి product. Nine hundred ninety, thousand, eleven hundred, eight twelve hundred four products అయితే మనం ఈ వీడియోలో షేర్ చేసాం కదా. వీటితో పాటు ఎన్నో రకాల వెరైటీస్ క్యాట్లాగ్ శారీస్, పట్టు శారీస్ న్యూ కలెక్షన్ అయితే వచ్చిందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పక్కన ఉన్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాం మేడం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అయినట్టయితే డైలీ అప్డేట్స్ కూడా వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.